Thank you sir. ముందుగా ఎడ్యుకేషన్కి సంబంధించి ప్రైమరీ ఎడ్యుకేషన్ గురించి ముందుగా మాట్లాడతాను. ఈ ఎడ్యుకేషన్ స్టాండర్డ్స్కి సంబంధించి మన రాష్ట్రం దాదాపు పద్నాలుగవ స్థానంలోనూ పదిహేనవ స్థానంలో ఉండటం విచారకరం. దీనిపైన అది వాళ్ళకి వాళ్ళ వచ్చినటువంటి సమస్య కాదు. మొదటి నుంచి కూడా ఎడ్యుకేషన్కి సంబంధించి, స్టాండర్డ్స్కి సంబంధించి, ఫ్యాకల్టీకి సంబంధించి, అలాగే ఇన్ఫ్రాస్ట్రక్చర్కి సంబంధించి, హాస్టల్లో చదివే పిల్లల బాగోగులకు సంబంధించి ఖర్చులు అయితే పెడుతున్నారు తప్పితే ఆ ఖర్చులు తగ్గ ఫలితాలు అందుతున్నాయా లేదా అనేది దాని వైపున ఆ ఫోకస్ లేదు అధ్యక్ష. దానివల్ల ఇవాళ ఈ స్థితిలోకి వచ్చాం. అందువలన నేను మీ ద్వారా ప్రభుత్వాన్ని అడుగుతున్నాను, మీరు క్లారిఫికేషన్ ఇచ్చేటప్పుడు చెప్పాల్సిందిగా కోరుతా ఉన్నాను. దీన్ని ఒక ఇప్పటికిప్పుడు కాకుండా ఈ దశాబ్దం, ఈ పదేళ్ల కాలంలో టోటల్గా విద్యారంగానికి సంబంధించి జరిగిన పరిణామాలు, ఫలితాలు, అలాగే నష్టాలు, కష్టాలు, ఉపయోగాలు, వీటి మీద ఒక కమిటీ వేస్తారా? కమిటీలు అనేవి మామూలుగా రొటీన్గా అయిపోతే ఏ పద్ధతుల్లో అయినా సరే ఒక ఒక సమగ్రమైనటువంటి నివేదిక తయారు చేయాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. గత దశాబ్ద కాలంలో ప్రైమరీ కోర్సులు ఎంతమంది చదివారు మొత్తం ఈ స్కూల్ ఎడ్యుకేషన్ కింది స్థాయిలో, అందులో డ్రాప్అవుట్స్ ఎంతమంది ఉన్నారు, అందులో కులాల వారీగా డ్రాప్అవుట్స్ ఎంతమంది ఉన్నారు, వాటి కారణాలు ఏమిటి, అలాగే ఎలిమెంటరీ స్కూల్కి సంబంధించినటువంటి బిల్డింగ్స్ ఎన్ని ఉన్నాయి, ఇంకా అవసరాలు ఎన్ని ఉన్నాయి, ప్లే గ్రౌండ్స్ ఎన్ని ఉన్నాయి, రేషియో ప్రకారంగా స్టాఫ్ ఉన్నారా లేరా, స్టాండర్డ్స్ ఏమిటి, ఇటువంటి అంశాలను కొన్నిటిని తీసుకుని దానిపైన ఒక సమగ్రమైనటువంటి ఒక విచారణకు వస్తే దాని లోపాలు అర్థమైతే ఆ లోపాలని సరిదిద్దుకోవడానికి అవకాశం ఉంటుంది అధ్యక్ష. అలాగే సైన్సు, మ్యాథమెటిక్స్, ఇంగ్లీష్ ఇటువంటి సబ్జెక్ట్స్ వీటిల్లో మనం కొన్ని దేశాలతో పోల్చుకుంటే, ఇది నేను చెప్పేది భారతదేశంలో సగటుకు సంబంధించి చెప్తున్నాను అధ్యక్ష. కొన్ని దేశాలతో పోల్చుకుంటే మన టెన్త్ స్టూడెంట్ స్టాండర్డ్ వాళ్ళ ఫిఫ్త్ స్టూడెంట్కి స్టాండర్డ్ కూడా చాలట్లేదు అధ్యక్ష. ఈ విధమైనటువంటి పద్ధతుల్లో మన విద్యా విధానం సంఖ్య పెరుగుతుంది, కానీ స్టాండర్డ్స్ ప్రామాణికత విషయంలో కొనారిల్లుతుంది అధ్యక్ష. ఇక హయ్యర్ ఎడ్యుకేషన్ సంబంధించి విచిత్రం విచిత్రంగా ఉంటుంది. మన వాళ్ళందరికీమో సహజంగా ఇంగ్లీష్ మీడియం చదవాలి, చదివించాలని కోరుకుంటుంది. కానీ అది అటు ఇంగ్లీషు పూర్తిగా రాదు, అటు telugu పూర్తిగా రాదు. ఆ స్థితిలో ఇప్పుడు మన సమాజం ఉంది అధ్యక్ష. దానివల్ల ఒరిజినల్గా మనకి ఎంత కెపాసిటీ ఉన్నా సరే, మనకు ఒరిజినల్గా మన వ్యక్తి ఎంత శక్తివంతులైనా సరే, ఈ లాంగ్వేజ్ బ్యారియర్ వలన చాలా వెనుకబాటుకి గురవుతున్నాం అధ్యక్ష. దీన్ని కూడా ఇంతకుముందు లాగానే హయ్యర్ ఎడ్యుకేషన్లో ఈ పదేళ్ల కాలంలో ఎంతమంది చదివారు, అందులో ఎంతమంది డ్రాప్అవుట్స్ అయ్యారు, అలాగే వాళ్ళలో ఎంతమందికి ఉద్యోగాలు వచ్చినాయి, స్టాండర్డ్ స్టాండర్డ్స్ విషయంలో ఏ స్థానంలో మనం ఉన్నాం, ఇవి ఒక అంచనాకు రావాల్సిన అవసరం ఉందని నేను మీ ద్వారా తెలియజేస్తున్నాను అధ్యక్ష. ఇప్పుడు కూడా telangana, కేరళ, తమిళనాడు రాష్ట్రాల కంటే మనం ఇంకా దిగువన ఉన్నాం. ముఖ్యంగా నాకు తెలిసినటువంటి కొన్ని రీజన్ చెప్తాను. ఒకటి, డిగ్రీ పీజీ కళాశాలకు సంబంధించి సరైనటువంటి నిఘా లేదు. కేవలం పర్మిషన్స్ ఇస్తున్నారు తప్పితే అందులో చదివే పిల్లలపైన నియంత్రణ లేదు, కళాశాలలపైన నియంత్రణ లేదు. ఆఖరుకు ఆ కళాశాలలకు అటానమస్ స్టేటస్ ఇస్తున్నారు అధ్యక్ష. అటానమస్ స్టేటస్ అంటే అర్థం ఏంటంటే ఇక మనకు ప్రభుత్వంతో పని లేదు, దానికి ఒక మినిమం సంఖ్య చూసి అంటే స్వయం ప్రతిపత్తి, అంటే వాళ్ళు ఎంతైనా ఫీజులు వసూలు చేసుకోవచ్చు, ఏ పద్ధతిలో అయినా చేయవచ్చు. స్టాండర్డ్ ఉందా లేదా మళ్ళీ దాని మీద నిఘా లేదు. అంటే ఇది ప్రభుత్వాలు, ఏ ప్రభుత్వం అయినా కానీ హయ్యర్ ఎడ్యుకేషన్ నుంచి తమ బాధ్యతను విస్మరించి హయ్యర్ ఎడ్యుకేషన్ అనేది ఇక చేతుల్లో లేకుండా చేయాలనేటువంటి ఒక ఆలోచన. Not in Telangana, it is a concept being adopted elsewhere in India, particularly by the central government. So దీనికి సంబంధించి ఇటీవలే మనం ఒకటి చూసాం, ట్రంప్ అమెరికాలో ఇంతకుముందు ఎడ్యుకేషన్ మొత్తం కూడా ప్రభుత్వ రంగంలో ఉండేది అధ్యక్ష. ట్రంప్ ఈ మధ్య taken a decision to delete entire this higher education system from the government. Government నుంచి సిస్టమ్ తీసేశాడు. మన నరేంద్ర మోడీ గారు కూడా ఆ ఫుట్ స్టెప్స్లో నడుస్తున్నట్టుగా ఉంది. దానికి సంబంధించి హయ్యర్ ఎడ్యుకేషన్ మీద సరే దేశంలో ఎన్ఈపీలు ఇటువంటివి వచ్చినాయి, న్యూ న్యూ ఎకన ఎడ్యుకేషన్ పాలసీ మన రాష్ట్రానికి సంబంధించి హయ్యర్ ఎడ్యుకేషన్ సంబంధించి మీరు తీసుకునే జాగ్రత్తలు ఏమిటో చూడాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. ఇప్పుడు కూడా ఫ్యాకల్టీ లేదు, సరైన ఫ్యాకల్టీ లేదు. కేవలం రిటైర్ అయినటువంటి వాళ్ళ ప్లేస్లో మరల పర్మనెంట్ ఎంప్లాయ్మెంట్ లేదు అధ్యక్ష. కాంట్రాక్ట్ లెక్చరర్స్ని సాలీ చాలని జీతాలతో వాళ్ళ నియామకం చేస్తున్నాం. వాళ్ళు ఒక వాళ్ళకి ఆ జీతాలు చాలవు, ఉద్యోగ భద్రత లేదు కాబట్టి ఆఫ్ మైండ్తో వాళ్ళు వర్క్ చేస్తున్నారు అధ్యక్ష. మిగిలిన సమయంలో యంగ్స్టర్స్ కాబట్టి వాళ్ళ భవిష్యత్తు చూసుకోవాలి కాబట్టి గ్రూపులకు ప్రిపరేషన్ ఆ పేరుతో అవటం వల్ల ఇక్కడ సరైనటువంటి పర్మనెంట్ ఎంప్లాయీస్ లేకపోవటం వలన ఆ ప్రభావం ఆ పిల్లలపైన పడుతుంది. భా భావి భారత భవిష్యత్తుగా ఉండవలసినటువంటి పిల్లలు వాళ్ళు విద్యాపరంగా నిర్వీర్యం అయిపోతున్నటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి అధ్యక్ష. ఇక హాస్టల్స్ సంగతి తీసుకుంటే చాలా ఖర్చు పెడుతున్నారు, గురుకులాలు కానీ, మైనార్టీస్ కానీ, బీసీలు కానీ. కానీ దానికి అవుట్పుట్ ఏంటి, మనం పెడుతున్నటువంటి ఖర్చుకు తిగి తగిన ఫలితం వస్తుందా అనేది దాని మీద నిరంతరం చెక్ ఉండాలి. ఆ చెక్ లేదు. చెక్ లేదని నేను ఇంతకుముందు కూడా చెప్పాను, మరలా చెప్తున్నాను. ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఉంటే ఖచ్చితంగా everything will come under our control. At least I A S ఏంటంటే he should not be interested any other assignments, only he should be interested with the education, to take care of the education. ఆ విధమైనటువంటి ఐఏఎస్ ఆఫీసర్ హెల్త్ ఎడ్యుకేషన్ ఉంటే కొద్ది మేరకైనా మనం బయటపడే అవకాశం ఉంటుంది అధ్యక్ష. మరుగుదొడ్లు లేవు, బిల్డింగులు పరిశుభ్రంగా ఉండవు, బట్టలు వాళ్ళు పిల్లలకు బట్టలకు సంబంధించి జాగ్రత్తలు ఉండవు, దాన్ని పట్టించుకునే తల్లిదండ్రులే ఉండరు, సరైనటువంటి పుస్తకాలు ఉండవు, చదివించే సిస్టమ్ కూడా గాలికి వదిలేస్తారు అధ్యక్ష. హాస్టల్లో పిల్లలు చదువుతున్నారా లేదా, వాళ్ళు ఎలా ఫలితాలు ఎలా ఉంటాయి, దాన్ని పట్టించుకునే వాళ్ళు లేరు. కారణం ఏంటంటే ఒక వార్డు ఉంటాడు అక్కడ, ఆ వార్డు రెయిన్ బౌళ్ళు ఉండాలి. ఆయన ఎప్పుడైనా బయటికి వెళ్ళాడంటే ఆ పిల్లల్ని కాపలా కావాలంటే వాళ్ళల్లో వాళ్ళే కాపలా కాసుకోవాలి. వాళ్ళకి సంబంధించిన తిండికి సంబంధించి కూడా ఈ మధ్య మనం చూస్తున్నాం, మనం ఎంతో ఖర్చు పెడుతున్నాం. నేనేది ఈ government ఆ government అనేది కాదు అధ్యక్ష, తరతరాలకు వస్తున్నటువంటి సిస్టమ్ అక్కడ ఎక్కడైతే పునాదులు బలంగా ఉండాలో ఆ పునాదులు బలహీనంగా తయారవుతున్నాయి ఈ విద్యారంగానికి సంబంధించి. బలహీనమైనటువంటి పునాదులపైన తయారైనటువంటి విద్యారంగం, దాని ప్రభావం ఇవాళ ఇంటర్నేషనల్గా కానీ ఇంకో చోట కానీ మనం we are unable to compete with the foreign students or foreign countries in scientific science sector or in any sector we are lagging behind like anything అధ్యక్ష. దానిపైన జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉందని నేను వాళ్ళకి టైం టు టైం ఆరోగ్యం చెక్ చేయడానికి డాక్టర్లు ఉండాలి అధ్యక్ష. అట్లీస్ట్ రెండు మూడు రెండు మూడు హాస్టల్స్కైనా ఒక డాక్టర్ రెగ్యులర్గా ఉండాలి. ఉండి చాలామంది డాక్టర్లు ఖాళీగా ఉంటున్నారు, నియామకం చేయొచ్చు వాళ్ళని.